మాదిగ. జై జై మాదిగ. మాదిగ హక్కుల దండోరా. మాదిగ హక్కుల దండోరా.
కాదు, ఒక ఇద్దరు ఇట్లా చూస్తాను. ఒక ఇద్దరు కొద్దిగా వెనక కడితే బండి కనిపిస్తుంది. వెనక నిల్చునేటప్పుడు ఇట్లా ఆసుకున్న ఇద్దరు వెనక ఉన్నారు. ఎవరు మాట్లాడతారు?
జరగబోయే అధ్యక్షుడు రేణిగుంట్ల కుమార్ మాదిగ, నాగార్జున సాగర్లో జరగబోయే ఎంహెచ్డి మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం 27, 28 తారీఖు నాడు జరగబోయే మహోత్సవానికి కరీంనగర్ జిల్లా నుండి అధిక సంఖ్యలో మరియు హుజురాబాద్, జమ్మికుంట, ఇల్లంతకుంట, వీణవంక, కరీంనగర్ జిల్లా నుండి అన్ని మండలాల నుండి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని కోరడం జరుగుతుంది. సభకు విజయవంతం చేయాలని మరి అదేవిధంగా అన్ని దళిత సంఘ నాయకులు మరియు చర్మకారక నాయకులు వాళ్ళు అందరూ మద్దతు పలకడం ద్వారా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని మనవి చేస్తున్నాము.